గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ ముందుగా మీకు కనుమ శుభాకాంక్షలు అండి. ఇక్కడ వచ్చేసి ఇంకా నిన్న ఇంకా పెసరట్టు వేసాను కదా, పిండి అయితే ఉండిపోయింది. అందుకని ఆ పిండి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పండగ అవని ఏమవని ఫుడ్ అస్సలు వేస్ట్ చేయను నేనైతే. ఇంకా దాంతోనే పునుగులు అయితే వేసేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇంకా మనం అయ్యో ఫ్రిడ్జ్లో పెట్టాం సరిగా రావు అనుకుంటాం, కానీ పునుగులు ఇంకా బాగా వస్తాయి. ముందు రోజు పిండి అయితే ఈరోజు ఇంకా బాగా వస్తాయి. అప్పటికప్పుడు చేసిన దానికంటే ఇలానే బాగా వస్తుంది అన్నమాట. ఇంక ఇక్కడైతే చిన్న చిన్న పునుగులు అయితే వేసేస్తున్నాను. ఇంకా రోజు ఆయిల్ ఫుడ్ అయిపోతుందండి. ఇంకేం చేస్తాం, ఇంకా పండగ అంటేనే ఇలా ఉంటుంది కదా. ఇడ్లీ దోశ ఎవరు తింటారు, పండగ టైంలో కూడా ఇడ్లీ దోశేనా అంటారు. అందుకని చెప్పేసి ఇంక ప్రతిరోజు ఆయిల్ ఫుడ్ అందరూ ఇష్టపడిపోతారు తినడానికి. ఇక కొంచెం పెద్దవాళ్ళు మనకైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ పిల్లలైతే బాగానే ఇష్టంగా తింటున్నారు. అసలు పునుగులు అయితే చాలా బాగా వచ్చినాయండి. ఎంత గుల్ల గుల్లగా చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి టేస్ట్ వచ్చేసి. ఇంకా నిన్న కొంచెం అల్లం చట్నీ కూడా మిగిలింది, అదే ఇంకా అలా సరిపెట్టేసుకున్నాము. ఎందుకంటే ఈరోజు కొంచెం ఇంకా ఎక్స్ట్రా పనులు కూడా ఎక్కువగా ఉన్నాయి, అందుకోసమని ఇలా సింపుల్గా ముగించేసుకున్నాం. అసలు టేస్ట్ అయితే ఇంకా మామూలుగా లేదు. ఇంకా పెసర పునుగులు ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి, చాలా బాగా వచ్చినాయి. చూసారా, దాని ఫుల్గా నిన్నైతే నిండగా పిండి ఉంది కదా, ఇప్పుడైతే నిన్న వేయగా ఇంకా సగానికి సగం అయితే ఉండిపోయింది. పెసరట్టు ఒకటి తింటేనే కడుపు నిండిపోయింది కదా, ఇంకా అలాగా ఇంత పిండి అయితే ఉండిపోయింది. ఇంకా అది వేస్ట్ చేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చాలా బాగా వచ్చినాయి. మీకు కూడా నోరు ఊరిపోద్దన్నమాట చూస్తే, అంత బాగా అయితే వచ్చేసినాయి. మీరు ఏం టిఫిన్ చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. చాలా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చినాయి అండి, క్రిస్పీగా చాలా బాగున్నాయి టేస్ట్ వచ్చేసి. ఇంకెన్ని తింటున్నామో మనకే తెలియదు అన్నమాట. అలాగా చిన్న చిన్నవి వేసానేమో, ఇంకా అలా అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. ఈ పనులు అస్సలు టైం అయిపోతుంది కానీ పనులు అయితే అస్సలు అవ్వట్లేదు. అందరికీ నీరసం వచ్చేసింది, అసలు లేవలేకపోతుందన్నమాట ఈ పండగ పనులు, ఈ హడావిడి. పిండి కొంచెం పలచగా ఉంది కదా అని అనుకుంటారు, పలచగా ఉన్నా కూడా చాలా బాగా వచ్చిందండి. అలా కొద్దిగా పలచగా ఉండడం వల్లే బాగా వచ్చినాయి గుల్లగుల్లగా. అదే మనం అంటే పునుగులు మనం కొంచెం గట్టిగా పిండి రుబ్బేసుకుని గట్టిగా వేసుకుంటాం, అలా వేస్తే ఇంకా గట్టిగా వచ్చేస్తాయండి. కొంచెం ఈ మాత్రం ఇలా ఉంటే సరిపోతుంది, చాలా బాగా వస్తున్నాయి. ఇక్కడ చూసారా పునుగులు ఎంత మంచి కలర్, అది చాలా బాగా టేస్ట్గా ఉన్నాయండి. అసలు చాలా బాగున్నాయి. ఎలా వస్తాయి ఏంటో అనుకున్నాను కానీ బాగున్నాయి.
ఇంక ఈరోజైతే ఇలా సరిపెట్టేసుకున్నాం. ఇంకా టిఫిన్ వచ్చేసి గారెలు వేద్దామంటే అసలు ఎందుకో కుదరట్లేదంటే నిన్న వేద్దామంటే పెసరట్టు వేయమన్నారు, ఈరోజు గారెలకి వేద్దామంటే ఈ పిండి కాస్త ఉండిపోయింది. ఇంక అందుకని చెప్పేసి ఇంక ఇదే టిఫిన్ కింద వేసేస్తున్నాను. గారెలకి మినప్పప్పు కూడా నానబెట్టానండి, అది మధ్యాహ్నం వేద్దామని, చికెన్ కర్రీకి అయితే అది వేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా మధ్యాహ్నం మెనూ ఏంటో ఇంకా డిసైడ్ చేయలేదు. ఇక్కడ మా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. మీకు అలాగా ఒక్కొక్కటి నేను వీడియో తీసి పెడుతున్నాను. అసలు ఎంత మంచి కలర్ అయితే వచ్చినాయి, చాలా బాగున్నాయండి. ఇక్కడైతే మా టిఫిన్ రెడీ అయిపోయింది. ఇక్కడైతే చెల్లి టిఫిన్ అందరికీ వేసి అయితే ఇంక ఇచ్చేస్తుంది. ఇంకా ఒకరు వండడం, ఒకరు వడ్డించడం అలా అన్నమాట. ఒక్కొక్క పని ఒక్కొక్కరు తీసుకుని అయితే ఇంకా అలా చేసేస్తున్నాం. ఇంకా అక్కడ నేను అవి పునుగులు వేస్తున్నప్పుడు కూడా పాపం చెల్లె అవి అన్నీ తిప్పి గరిటతో అన్నీ తీసేది తనే. అలా అయితేనే అవుతుందండి, అంతమందికి చేయాలంటే ఒక్కరి వలన అవ్వదు కదా. టిఫిన్ అయితే బాగా నచ్చేసింది. మా టిఫిన్ ఎలా ఉంది ఏంటన్నది మీరు కూడా కామెంట్ పెట్టండి. ఇంక ఇక్కడ అందరం టిఫిన్ చేసేస్తున్నాం. అబ్బా టిఫిన్ అయితే చాలా బాగుందండి, నిజంగా చెప్తున్నాను. ఎంత బాగా వచ్చినాయి అంటే అంత బాగా వచ్చినాయి, సూపర్గా ఉంది. అల్లం చట్నీ కూడా చాలా బాగుంది. అది కూడా అల్లం చట్నీ పాడవదు, ఇంకొంచెం వాటర్ వేసి కొంచెం పలచగా చేసేసుకుంటే ఏంటంటే ఈ పునుగులకి చాలా బాగుందన్నమాట. ఇంక అందరూ టిఫిన్లు అది చేసేసారు. ఇంకా అమ్మ చీర అయితే ఇంకా అదిరిపోయింది. మీ అందరికీ అయితే అమ్మని కొంచెం హాయ్ చెప్పమంటున్నాను. ఇలాగైతే మార్నింగ్ అయితే అయిపోయిందండి, మా టిఫిన్లు అయిపోయినాయి. ఇంకా మళ్ళీ మీకు లంచ్ వీడియో ఏంటన్నది వస్తుంది. పండగంతా మా అమ్మ దగ్గరే ఉంది అనిపిస్తుంది, అంత నిండుగా అయితే చక్కగా ఉంది మా అమ్మ. మీ అందరికీ హాయ్ చెప్పమంటున్నాను. ఇంతే.